హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే రోజులాగానే ఇవాళ కూడా గొర్రెలింటి పోవడం, ఇంకా గొర్రెల దగ్గరికి వచ్చేటప్పుడు ఆవులు తోలుకొని చిక్కం తీసుకొని వెళ్ళటం. వచ్చాక ఇంకా గొర్రెల దొడ్డి ఊడ్చలేదన్నమాట. రీజన్ ఏంటంటే ఇవాళ మా ఫారిన్లో అక్కడే ఉన్నారు. అంటే మోస్ట్లీ మా ఫారిన్లో గొర్రెల దగ్గరే ఉన్నప్పుడు ఇంటికి రాకుండా కసు ఊడ్చేస్తారు, గొర్రెల దొడ్లో ఊడ్చి ఎత్తేస్తారు, లేదా అంత ఇంత బ్యాలెన్స్ ఉంటుంది. కానీ ఇవాళ పూర్తిగా అలానే ఉండిపోయింది. ఏంటంటే గొర్రెల దొడ్డి ఇది కాకుండా ఇంకొకటి కూడా వేస్తున్నాం అనమాట. అంటే తడకలు ఉన్నాయి చాలక ఇంకా కళ్ళ మొత్తం కొట్టి ఇంకొంచెం ఎక్స్టెండ్ చేస్తున్నాం అనమాట, ఫ్రీగా బాగుంటుంది అనేసి వాటికి. అందుకు ఇంకా నేను మా హస్బెండ్ వచ్చాక ఇద్దరం కలిసి ఊడ్చేసి ఎత్తేసామన్నమాట. ఇంకా గెనాలు కూడా పూర్తి అవ్వలేదు. ఇవా ఇవాళ కూడా కొంచెం మాత్రమే కోసినాం అనమాట. ఎందుకంటే కస ఊడ్చడం ఎత్తేదే సరిపోయింది. ఇది చాలా పెద్ద గొర్రెల దొడ్డి అనమాట. ఇప్పుడు మీకు కనిపిస్తుందా? ఒకవేళ మీకు కనిపించిన చిన్నగా కావచ్చు. సో నాలుగు భాగాలు ఇంత ఉంటుంది, ఇంకా మూడు భాగాలు ఉంటుంది. ఇది కాకుండా కసువు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మొత్తం ఊడ్చాల్సిందే. ఇంకా గొర్రెల్లో పెద్దగా సిక్ అయినవి ఏం లేవు. ఇంక ఇవాళైతే అస్సలు చూడలేదు. ఆవులు రావంగా రావంగానే గడ్డి ఉన్న దగ్గర వంగేసినాయి. ఇంకా తోటలోకి కూడా రాలేదన్నమాట, బయటనే ఉన్నాయి. సో మా ఫాదర్ ఇన్లా ఆవుల దగ్గరికి, అలాగే పాపను చూసుకుంటారనమాట ఆయన. ఇంకా నేను మా హస్బెండ్ గొర్రెలంటే వెళ్ళిపోయాం. నేను మధ్యాహ్నం వరకు వెళ్ళాను ఇవాళ కూడా టూ ఓ క్లాక్కి. ఇంకా మళ్ళీ పాపను ఎత్తుకొని నేను ఇంటికి వచ్చేసాను. ఇక మా ఫాదర్ ఇన్లా ఆవులు చూసుకున్నారు ఫోర్ థర్టీ వరకు. ఫోర్ థర్టీ అయ్యాక మా హస్బెండ్ ఇంకా గొర్రెలు మా ఫాదర్ ఇన్లాకి ఇచ్చేసి ఆయన ఆవులు తీసుకొని వచ్చారనమాట ఇంటికి మళ్ళీ. ఇంకా క్యాజువలే. ఇంకా ఆవులు వచ్చే లోపలే ముందే నేను ఇంటికి వచ్చాను కాబట్టి ఇంట్లో పని పనులన్నీ కంప్లీట్ చేసుకొని రెడీగా ఉంటానన్నమాట ఆవులు వస్తాయా అనేసి. ఇంకా వచ్చాక పాలు పిండటం. ఇంకా గెనాలు కోయడం కంప్లీట్ కాలేదు. సో ఇంకో పని మాకు వచ్చి పడింది ఏంటంటే గెడుపులు కోసి ఇంకా గెడుపులు పెట్టాలన్నమాట. ఒక పెద్ద అది ఇప్పుడు పెట్టాలి పెట్టబోయేది మేము పెద్ద కేయి ఉందన్నమాట. సో దాంట్లో మూడు భాగాలు చేస్తే ఒక భాగం పెట్టినా ఇంకా రెండు భాగాలు ఉందన్నమాట బ్యాలెన్స్. సో రేపటి నుంచి దాని సంగతి చూద్దాం అనేసి అనుకుంటున్నాం. అది కంప్లీట్గా టూ డేస్ ఉంటుంది. అంటే పొద్దున్నే వెళ్తే సిక్స్కి వెళ్తే నైన్కి అంతా ఇంక అక్కడే గెడుపుల కోసి అక్కడే కట్ చేసి పెట్టేసి ఆవులు కూడా ఇంకా అదే గెడుపులు ఎత్తుకొని వస్తే సరిపోతుందిలే అనేసి. ఇంకా నైన్ టు ఈవినింగ్ సిక్స్ వరకు ఈ ఆవులు గొర్రెలతోనే సరిపోతుంది. ఆవులు కూడా మధ్యాహ్నం ఏమి ఇంటికి రావు కదా, సాయంత్రం వరకు నియర్లీ ఫైవ్ వరకు ఇంక అక్కడే ఉంటాయి. సో మాకు టైం ఉండదు. గెన్నాలు గడ్డి ఇందాక కోసింది కూడా మళ్ళీ ఇది మొత్తం ఉన్నది కోసే లోపల అది వస్తుంది అనుకుంటా వెనకాల.
ఇంకా ఇవాళ గొర్రెలనైతే చేనులకల్లా ఏం తోలుకుపోలేదు, మలల్లోనే తిప్పుకుంటున్నాం, పాపకు దగ్గరలోనే అన్నమాట. మా ఫాదర్ ఇన్లా ఉన్నారు, ఆయన ఎందుకు మాకు పోవాలనిపించలేదు, ఇక్కడే సరిపోతుందిలే ఎప్పుడు వెళ్ళలేదు కదా అనేసి గిడిపుల్ల పక్కన ఇంకా సప్పింగ్ ఒక చోట వేస్తాం కదా దాని చుట్టుపక్కల దాంట్లోనూ అట్లా ఇవాళ మేపేసినాం అన్నమాట. ఇంకా గూట్లో పిల్లల విషయానికి వస్తే ఒక్కగానొక్క పిల్ల ఉంది, గొర్రె పిల్ల. ఇంకా దాన్ని కూడా ఒకటి టూ వీక్స్ తర్వాత దాన్ని కూడా మేత తోలుకుపోతాం. సో గూట్లో పిల్లలే లేవు. నాకు తెలిసినంత వరకు ఇంతకుముందు ఒక ట్వెల్వ్ థర్టీన్ అట్లా అబార్ట్ అయిపోయాయి, మళ్ళీ మధ్యలో రెండు ఒకసారి ఒకటి ఒకటి అట్లా వెళ్ళిపోయాయి. సో పిల్లలు పెద్దగా లేవు. ఇంకొక రీజన్ ఏంటంటే ఎక్కువ మంది దాంట్లో పొట్టెన్లే ఉంటాయి, బొడుగులు లేవన్నమాట, చాలా తక్కువ ఉన్నాయి. సో బొడుగులే లేనప్పుడు గొర్రెల మంద కూడా పెద్దగా పెరగదన్నమాట, ఎన్ని ఉండేటివన్నీ ఉంటాయి. ఇంకా మధ్యలో అప్పుడప్పుడు చచ్చిపోయే పోతుంటాయి కదా ఏదైనా డిసీజ్ వచ్చి, సో ఇంకా తగ్గిపోతూ ఉంటాయి. ఇంకా పొట్టేళ్ళు ఉంటాయి అనుకోండి, వాటిని కూడా మధ్యలోనే అమ్మేస్తాం కదా. సో అట్లనే అట్లా తగ్గకుండా అట్లా ఎగకుండా గొర్రెల మంద ఉందంతే. అప్పుడైతే మేము గొర్రెలు మంత్కి అమ్మేస్తా అంటే ఒక వన్ మంత్కి. కానీ ఇప్పుడు మాత్రం మేము అమ్మలేదు, వాళ్ళే రావట్లేదు, మాకు తెలీదు, మేము గొర్రెలు అమ్మలేదు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయాలండి.
సినిమాల్లో అవన్నీ ఉండవా?
సో సగం గొర్రెల దొడ్డి ఊడ్చడం కంప్లీట్ అయిపోయింది. మిగిలిన సగంలో గొర్రెలు ఉన్నాయి. ఫస్ట్ వాటిని అల్లిచ్చి అది కూడా ఊడ్చేయడం అన్నమాట.
ఏం పిల్ల కనపలే ఆడుందో. హే హే హే. హే హే లే.
ఇంకా గొర్రెల దొడ్డి మొత్తం ఊడ్చేశాక కొంచెం గెనాలు కోయడానికి వెళ్ళాము. నిన్నటిది అదే నిన్న కోసిన గడ్డి ఇంకా కొంచెం గెనాల మీద అట్లనే ఉంటే దాన్ని కూడా ఎత్తేసినాము. సో టెన్ ఫార్టీ కల్లా గొర్రెలు మేతకు తోలుకుపోయామన్నమాట.
Me and my husband గొర్రెల దొడ్లో కసు ఊడ్చుకుంటా, గెనాలు కోయడం ఉంటే గెనాలు కోసి ఆ గడ్డి మొత్తం బయటకి ఎత్తేసి, సో గొర్రెలు లేపడం మేతకు లేట్ అయ్యింది. అయినా కూడా ఇవి ఒకదాని కింద ఒకటి దూరుకోవడం చూడండి ఎలా కుప్పలు కుప్పలుగా ఉన్నాయో. వీటికి ఇంకా ఏ టైం నియర్లీ లెవెన్ అవుతుంది ఇప్పుడు, అయినా <laughs> ఇలా ఉన్నాయి. వెళ్తున్నాయి వెళ్తున్నాయి, లేకుంటే అలాగే గుంపులు గుంపులుగా నిలబడి ఉన్నాయి. మేసేటివి చాలా తక్కువ.